నువ్వు ఏ గుంపులో ఉన్నావు అనే పాఠాన్ని నేర్చుకుందాం ప్రియులారా. ఈ ప్రపంచంలో ఎన్నో గుంపులు ఉన్నాయి. తాగుబోతుల గుంపు ఉంది, వ్యభిచారుల గుంపు ఉంది, అన్యాయాలు చేసే గుంపు ఉంది, అక్రమాలు చేసే గుంపు ఉంది, మోసాలు చేసే గుంపు ఉంది, దొంగతనాలు చేసే గుంపు ఉంది, భక్తిహీనుల గుంపు ఉంది, భక్తి పరుల గుంపు కూడా. మనం ఏ గుంపులో ఉన్నాం, ఏ గుంపులో ఉండాలి అనేది ఈరోజు మనం నేర్చుకుందాం. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈరోజు కూడా ఉన్నారు నీచులు సమాజంలో ఉన్నారా? ఈరోజు కూడా ఉన్నారా నిందించే వాళ్ళు ఉన్నారా? ఈ నీచుల గుంపులోను నిందించే వారి గుంపులో క్రైస్తవులమైనటువంటి మనం ఉండొచ్చా? దుర్మార్గులు ఇప్పుడు కూడా సమాజంలో ఉన్నారు, ఉన్నారా? దుర్మార్గుల గుంపు చాలా ఉన్నాయి. అలాంటి గుంపుల్లో క్రైస్తవులమైనటువంటి మనం, క్రీస్తు రక్తంతో కడగబడినటువంటి మనం, క్రీస్తు రాజ్యంలో సభ్యులుగా చేరినటువంటి మనం, పరలోక రాజ్యానికి వెళ్ళబోయే మనం ఈ దుర్మార్గుల గుంపులో చేరొచ్చా? ప్రాణాలు తీసే గుంపు, హాని చేసే గుంపు ఈరోజు ఉన్నారా ఇలాంటి వాళ్ళు సమాజంలో? ఎదుటి వారికి హాని చేసే గుంపులు ఉన్నాయా? ప్రాణాలు తీసే గుంపులు ఉన్నాయా? ఉన్నాయి. ఇప్పుడు మనం ఏం చేయాలి? గర్విష్ఠుల గుంపుది, అలాగే బలత్కారుల గుంపుది, అలాగే ప్రాణాలు తీసే గుంపుది. ఏమండి, వ్యభిచారం చేస్తూ వేశ్యలలో గుంపులు కొడుతున్న వారు చాలామంది ఉన్నారు ప్రియమైన దేవుని పిల్లలు. క్రైస్తవ్యంలో లోకంలో నుంచి సంఘంలోనికి, పాపంలో నుంచి పరిశుద్ధతలోనికి, క్రీస్తు సంఘంలోకి వచ్చాం. కాబట్టి సంఘం అనే గుంపులో ఉండాలి మనం ఇప్పుడు. ఏమండి, పరిశుద్ధులుగా ఉండే గుంపులో ఉండాలి మనం ఇప్పుడు. పవిత్రులుగా ఉండే గుంపులో ఉంటేనే ఎక్కడికి వెళ్తాం? పరలోకం అనే మహాలోకానికి మార్గంలోకి వచ్చి క్రీస్తు మార్గంలో కొంత కొంతకాలం కొనసాగి, కొంతకాలం భయభక్తులు కలిగి బ్రతికి, ఆ మార్గాన్ని విడిచి తిరిగేవాడు ఏమైపోతాడట? ఎక్కడ కాపురం అంటాడట? ప్రేతల గుంపులో కాపురం అంటాడట. ప్రేతల గుంపు ఎక్కడ ఉంది? పాతాళంలో ఉంది. అవునా? బుద్ధిమంతుడు ఏం చేస్తాడట? క్రిందనున్న పాతాళమును తప్పించుకోవాలని పరమునకు పోవు జీవ మార్గమును నడుచుకొనును. జీవ మార్గం మహాలోకానికి మనం వెళ్ళే మార్గం ఒకే ఒక మార్గం, అదే క్రీస్తు మార్గం. నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అన్నాడు. కాబట్టి ఆయన ద్వారా తప్ప తండ్రి వద్దకు వెళ్ళేవాడు ఎవడు లేడు. లోకంలో ఏ గుంపులోనే ఉండకూడదు. క్రీస్తు రక్తంతో కడగబడినటువంటి క్రీస్తు రాజ్యంలో ఉన్నటువంటి పరిశుద్ధుల గుంపులో మాత్రమే మనం ఉండాలి. ఆ గుంపులోనే కొనసాగాలి, ఆ గుంపులో ఉండే మరణించాలి. మనం అందరం కూడా పరలోక రాజ్యానికి వెళ్ళడానికి దేవుని మాటల ద్వారా బాటలు వేసుకోవాలి అని ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను.